ఓకే, రైతులకైతే న్యాయం జరిగిందంటారా? మరి బాబు గారు
రైతులకు కూడా ఆయన చేయాల్సిన సూపర్ సిక్స్ అన్నీ వదిలిపెట్టాడు, చేశారు అన్నీ.
చేశారు.
రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, అందరి కడుపులు నిండుతాయి, అందరూ బాగుంటారు, అందరూ సరిగ్గా తింటారు.
చంద్రబాబు నాయుడు ఉంటేనే అవుతుంది, ఎవరు ఉంటే ఎవరు.
ఇంకెవరున్నా వాళ్ళకి చేయలేను కూడా చేయలేను.
ఒకవేళ అనకూడదు, మళ్ళీ జగన్ వస్తే ఏమవుతుంది రాష్ట్రం?
ఏమైంది, మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాయి, మళ్ళీ దాని చుట్టూ ఇప్పుడు కట్టిన క్వార్టర్స్ల చుట్టూ ఆ కంపెనీల చుట్టూ కూడా మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాడు, ముందేసి కూడా పెంచుతాడు వాడు.
పిచ్చి చెట్లు మళ్ళీ నాశనం అవ్వాలని ఎందుకు జగన్ జగన్ మీద
రాజధాని నాశనం అవ్వాలని, రాజధాని నాశనం అవ్వాలని పిచ్చెట్లు పెంచుతాడు, బలాలేసి కూడా. బాగా మాట అంటే ఇప్పుడు మనిషి అనేవాడు ఇంట్లో కాదమ్మా, ఇబ్బందులు పడి ఎదుర్కొన్నాం కాబట్టి ఒక ఆడదానికి రక్షణ లేదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు కరెక్ట్గా వెళ్ళే చాటుకు చేరుకుంటావు నమ్మకం ఉంది, అలా కూడా జరిగింది. ఇవాళ లేదు. నేను ఇందాకే వాట్సాప్లో చూసి విజయవాడలో ఒక అమ్మాయి నిన్న లవ్ మ్యారేజ్ చేసుకొని బస్ స్టాండింగ్లోకి వచ్చానంటే వాడు బంగారం నగలు అమ్మాయి దగ్గర లాక్కొని వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోతే పోలీసులు పట్టుకొని భద్రంగా తీసుకెళ్ళి వాళ్ళ అమ్మాయిని ఇంటికి చేర్చి వచ్చారు. మరి ఆ ప్రభుత్వంలో ఒక్క ఒక్క అమ్మాయి చేశాడు. ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా వచ్చారంటే రాష్ట్రం మొత్తం కూడా తరిమి కొట్టిద్దండి.
జగన్ ఒకవేళ అన్యాయంగా
ఒకవేళ అకృతంగా గెలిచిన, అకృతంగా అన్యాయంగా గెలిస్తే తరిమి కొట్టిద్ది.
తరిమి కొట్టింది రాష్ట్రమే.
ఆ గొడ్డుగారాలు పట్టుకొని కూడా ఎమ్మడి పడతాం, అసలు అందులో సమస్య లేదు. నేను పోయి ఆయన పరిపాలన అకృతంగా ఎట్టపోయి మా బోటాలమే భోగు చేసి వెళ్ళా అందరిని కారాలు తలా ఒక కిలో కారం కొట్టుకుని వెళ్ళి తరిమి కొడతాం, అది మాత్రం పక్క.
గతంలో జగన్మోహన్ రెడ్డి రైతులకి ఎంతో భరోసా, రైతు భరోసా ఇచ్చి నేనే ఆదుకున్న రైతులను అంటున్నారు. ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు ఏమో రెండు విడతలుగా కూడా ఇప్పుడు కేంద్రం ఇచ్చేది రాష్ట్రం ఇచ్చే అన్ని కలిపి వేస్తున్నారు. మరి గతంలో కరెక్ట్గా వచ్చాయా, ఇప్పుడు కరెక్ట్గా వచ్చాయా?
ఇప్పుడే కరెక్ట్గా వస్తున్నాయి.
గతంలో రాలేదా?
రాలా, న్యాయంగా రాలేదు.
ఎందుకు చెప్పాను వచ్చాయని, అంతే జరగల.
వచ్చాయని చెప్పటం వాళ్ళకి జరగల. జరగబాబట్టే ప్రజలందరూ ఈయన్ని నమ్మి మళ్ళీ ఓట్లు వేశారు. అదంతా అడివేసిపోయింది, మండడం మందడం అవి మొత్తం అడివేసిపోతే అవన్నీ బాగు చేసి రాజధాని చేస్తున్నాడు. ఇప్పుడు ఎవరు వచ్చినా మునుపు కూడా తను కూడా అటు చేసినట్టు అడవి అడవిలాగా పెట్టకుండా మరి గెలిచేవాడేగా. న్యాయం చెయ్యి నువ్వు, మాకెవరైనా ఒకటే న్యాయం చెయ్యి. చంద్రబాబు నాయుడు వచ్చినాక అందరూ సంతోషంగా ఉండారు.
న్యాయం జరిగిందా
నేను వికలాంగురాలిని, ఆరు వేలు ఇస్తున్నాడు నెలకి.
మీకు? అసలు గతంలో ఇవ్వలే.
అట్టాగే నాయన, అట్టాగే భగవంతుడు ఆయన్ని చల్లగా చూడాలని మళ్ళీ రావాలని కోరుకుంటున్నా.
ఇప్పుడు చంద్ర అంటే మీ కొడుకులు కూడా చూడట్లేదా?
పిల్లలు లేరమ్మా, వికలాంగురాలిని, ఎవరు లేరు, భర్త పోయాడు, రెండేళ్ళు అయింది.
బాగానే ఉండేది. ఇప్పుడు ఆయన ఇచ్చిన ఆరు వేలే మీరు గడవడానికి పరిస్థితి. ఒకవేళ చంద్రబాబు నాయుడు రాకుండా ఉంటే మీ పరిస్థితి ఏంటి?
పరిస్థితి ఆందోళనగా ఉండేది.
ఆందోళనగా ఉండేది, చూసేవాళ్ళు.
మూడేళ్ళ రూపాయలతో ఏమి జీవితం గడుస్తుంది?
మరి రైతులకు న్యాయం చేశాను నేనేం జగన్ అంటున్నా కదా, ఇప్పుడు చంద్రబాబు చేశాడంటారా?
చంద్రబాబే చేశాడమ్మా. చంద్రబాబు రావటం ఊళ్ళు మొత్తం బాగుపడ్డాయి, రోడ్లు పోతున్నారు, వంతెనలు పోతున్నారు, వంతెనలు కడుతున్నారు, మహా సంతోషంగా ఉంది. మళ్ళీ ఆయన వస్తేనే జీవితం బాగుంటుంది ప్రజలందరికీ కూడా.
ఆయన ఉంటేనే మళ్ళీ బాగుంటుంది.
లేకపోతే అంతా ఇదైపోద్ది.